పైన కింద ప్లాన్ కి పై ప్లాన్ కి అసలు సంబంధమే లేదు. జరు చూడగానే లోపలికి రాగానే ఇంక తినే కనిపించేలాగా లైట్లు వేసి చూస్తే హాలు, మిషన్ ఫ్రిడ్జ్ అంతా ఇంకా ఇక్కడే పెట్టుకున్నారు.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra Ammayi. ఈ రోజు అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆ ఇల్లు కొత్తగా కట్టుకున్నారనమాట. పైన మీకు కూడా ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మా ఆడపడుచు ఇల్లు చూసేద్దా కానీ రండి.
ఇప్పుడైతే మనం ఇంటి ముందున్నామండి. ఇదే బిల్డింగ్. మధ్యలో బుద్ధుడి బొమ్మ కనిపిస్తుందా మీకు? వీళ్ళ ఇంట్లో బుద్ధుడి బొమ్మ ఎక్కడో దూకుని కనిపిస్తానే ఉంటదండి. వీళ్ళకి బుద్ధుడు అంటే చాలా ఇష్టం అనమాట. ధ్యానం కూడా చేస్తారు.
గ్రౌండ్
ఫ్లోర్ లో అయితే మా ఆడపడుచు వాళ్ళ తోటికోడలు ఇద్దరు కలిసి ఉండేవారండి. అంటే రెండు పోర్షన్ల కింద ఉంటది కింద అయితేని. పైన కింద ప్లాన్ కి పై ప్లాన్ కి అసలు సంబంధమే లేదు. బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంది మనం ఇలా పైన కట్టుకుంటేని. కింద అయితే వాళ్ళ మరిది గారు వాళ్ళకి ఇచ్చేసి పైకి అయితే కట్టుకున్నారనమాట. ఇల్లు అయితే ఎలా ఉందో చూపిస్తాను. వీళ్ళకి ఇల్లు కట్టడానికి మొత్తం ఎంత అయిందో కూడా చెప్తాను. వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి. ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం ఇల్లు చూడడానికి. కింద వాళ్ళ మరిది గారు వాళ్ళు వర్క్ చేయించుకుంటున్నారు అనమాట, వుడ్ వర్క్. ఇప్పుడైతే పైకి వచ్చేసాము. ఈ శ్రావణి అనమాట మా ఆడపడుచు అమ్మాయి. ఇక్కడ లోపలికి రాగానే ఈ శ్రావణిది అయితే ఫ్లెక్సీది ఉంటది ఫంక్షన్ కదా, అది కట్ చేసి ఇలా అతికించారు. చూడగానే లోపలికి రాగానే ఇంక తినే కనిపించేలాగా. ఇప్పుడైతే బిల్డింగ్ పైనుంచి కిందకి చూస్తే ఇలా ఉంది. మొత్తం అందరి ఇల్లులు ఎంత బాగా కనిపిస్తున్నాయో పైనుంచి చూస్తుంటేని. ఇప్పుడైతే లోపలికి వెళ్దాము, ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రంట్ అయితే ఇలా వచ్చిందండి డిజైన్ అయితే. ఈ పక్కన కిటికీ వచ్చింది, మెట్లు వచ్చినాయి కదా, కొంచెం కట్ అయ్యి వచ్చింది అనమాట. పైన అయితే సాయిబాబా ఫోటో ఉంది, వాళ్ళు సాయిబాబా ఫోటో పెట్టుకున్నారు. ఇప్పుడైతే అక్కడ గుమ్మం ఉంది, ఆ గుమ్మం దగ్గర అయితే బుద్ధుడి బొమ్మ పెట్టుకున్నారు. చెప్పాను కదా బుద్ధుడు ఎక్కడ దగ్గర కనిపిస్తానే ఉంటారు మనకని. చూసారు ఫ్రంట్ అయితే డిజైన్ ఇలా వచ్చింది. ఇప్పుడైతే హాల్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. హాల్లోకి రాగానే రైట్ సైడ్ అయితే టీవీ యూనిట్ ఉందన్నమాట. బొమ్మలన్నీ సర్దేశారన్నమాట వదిన. ఇంకా కబోర్డ్స్ అయితే కట్టించలేదు ప్రస్తుతానికి అయితే, తర్వాత అయితే కట్టిస్తారంట. నేనన్నా టీవీ యూనిట్ పెద్ద అయిపోయి టీవీ చిన్నది అయిపోయింది అన్నారు. కొందాం కొందాం తాయితీగా అని అంటున్నారు అనమాట అన్నయ్య గారు. పైన అయితే టడ్డీ బేర్ ఒకటి ఉంది పెద్దది. ఇక్కడ అయితే ఈ సోఫా ఏంటంటే three plus one plus one sofa అనమాట. ఇక్కడ రెండు వేసారు కదా, ఇది సింగిల్ సీటర్. లెఫ్ట్ సైడ్ అయితే త్రీ సీటర్ వేసారండి, త్రీ సీటర్ సోఫా. ఇంకో కూర్చున్నారు వీళ్ళైతే. ఇలా ఉంది లెఫ్ట్ సైడ్ అయితే హాలు. ఇక్కడైతే మిషన్ కూడా పెట్టుకున్నారు. ఇక్కడ కబోర్డ్ వచ్చింది ఆ సోఫాకు ముందు. ఈ కబోర్డ్ నిండా కూడా బొమ్మలు పేర్చేసారు అనమాట వదిన అయితేని. ఇక్కడ బొమ్మ మిస్ అయింది, వీళ్ళ చేతిలో ఉందా బొమ్మ, తీసుకుని ఆడుకుంటున్నారు. మనం బయటికి వెళ్ళాలి అంటే ఇలా కూడా బయటికి వెళ్ళొచ్చండి. మొత్తం ఈ హాల్ కి టూ డోర్స్ పెట్టించారు, రెండు పోర్షన్ లా కట్టించారు హాల్ కి అయితేని. టూ డోర్స్ ఇలాగా వచ్చినాయి అనమాట హాల్ కి. మొత్తం ఓవరాల్ గా హాల్ అయితే చూడడానికి ఇలా ఉంది. సీలింగ్ లైట్లు వేస్తే ఇంకా అదిరిపోయింది హాల్ చూడడానికి అయితేని. నాకైతే భలే అనిపించింది సీలింగ్ లైట్లు వేసి చూస్తే హాల్. మిషన్ అయితే ఇక్కడ పెట్టారని చెప్పాను కదా.
ఇప్పుడైతే రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. ఈ రూమ్ అయితే కలర్స్ ఏంటంటే వైట్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. White dark green light green combination లో అయితే వచ్చింది. కలర్స్ అయితే అలా వేయించారు. సీలింగ్ చూసారా, సీలింగ్ అయితే అలా ఉంది. సీలింగ్ లైట్ వేసి చూస్తే మాత్రం కొంచెం డిఫరెంట్ గా ఉంది రూము. మీరు గమనిస్తే ఇంట్లో ఎక్కడ సింగిల్ డోర్ ఉండదు, అన్ని డబల్ డోర్లే. ఇదైతే డ్రెస్సింగ్ టేబుల్ మా అత్తగారు కొనిచ్చారంట మా ఆడపడుచుకి చంటి బిడ్డతో వచ్చినప్పుడు. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఈ రూమ్ లో పెట్టారు. ఇదేంటంటే మా ఆడపడుచు వాళ్ళ పిల్ల క్రాఫ్ట్ చేసింది అనమాట. ఆ క్రాఫ్ట్ ఇంకా అవ్వలేనట్టుంది, అక్కడ పెట్టుకుంది. ఇందులో అయితే ఈ మంచం ఉంది, చిన్న మంచం. పక్కన అయితే టబ్ చైర్స్ అయితే రెండు అరేంజ్ చేశారు. ఇంకా ఈ రూమ్ లో అయితే అవే ఉన్నాయి, ఇంకేమీ లేవు. ఇక ఈ డ్రెస్సింగ్ టేబుల్, ఆ మంచం, టబ్ చైర్స్ అంతే. ఇదైతే పక్కన కిటికీ వచ్చింది అనమాట. ఆ కిటికీ కర్టెన్స్ అన్ని మాక్సిమం బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్ లోనే ఉన్నాయి. ఆ రూమ్ లోంచి ఇంకా ఫ్రంట్ కి వస్తే ముందుకి ఇలా ఇక్కడైతే దేవుడిది గది ఉందండి. అదే దేవుడిది గూటిలాగా ఉంది. ఈ తలుపులకి అయితే వినాయకుడిది థీమ్ ఇచ్చారనమాట. లోపల మార్నింగ్ పూజ చేసుకున్నారు. మొత్తం అంతా ఇలా అరేంజ్ చేసుకున్నారు దేవుడి అయితేని. ఫొటోస్ అన్ని అన్ని మేకులు కొట్టుకుని ఇలా అయితే అరేంజ్ చేసుకున్నారు. తలుపులు వేసేసాం. పైన అయితే శివుడిది ఒక బొమ్మ ఫోటో పెట్టుకున్నారు అనమాట. పైన శివుడి ఫోటో ఒకటి ఉంది. ఇంకా లోపల ఇక్కడ ఇలా ముందుకు అలా వస్తే ఇదైతే డైనింగ్ హాల్ లాగా ఇచ్చారు. ఇంకా డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ అంతా ఇంకా ఇక్కడే పెట్టుకున్నారు. ఇదైతే డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ అనేది మా అన్నయ్య గారికి పెద్ద కల అంట, పెళ్ళైనప్పటి నుంచి తీసుకుందామని. కింద ఏంటంటే ఇరుగ్గా ఉండేది, అందుకు తీసుకోవడం కుదరలేదు. ఫస్ట్ ఇంట్లోకి రాగానే వీళ్ళు డైనింగ్ టేబులే తీసుకోవాలి అనుకుని డైనింగ్ టేబుల్ తీసుకున్నారు అన్నయ్య గారు అయితేని. ఈ ఫ్రిడ్జ్ కూడా ఇంట్లోకి వచ్చాక తీసుకున్నదేనండి. ఫ్రిడ్జ్ పాత ఫ్రిడ్జ్ పోయిందంట, వీళ్ళు కొత్త ఇంట్లోకి వస్తుంటే పాత అన్ని పోయినాయి అంటే ఇంకా కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నారు. ఎల్జీ బ్రాండ్ అనమాట ఇది. కిచెన్ అయితే ఈ పక్కన వచ్చిందండి. ఇదే కిచెన్. కావాలంటే మనం డోర్ పెట్టుకోవచ్చు, ఇంకా రూమ్ లాగా ఉంటది. డోర్ పెట్టుకోలేదు మామూలుగా అయితే ఇలాగా ఓపెన్ కిచెన్ లా కూడా కాదు, డోర్ పెట్టుకుంటే క్లోజ్డ్ కిచెనే ఉంటది. ఇలా అరేంజ్ చేసుకున్నారు కిచెన్. కానీ కిచెన్ అంటే పేరకే కానీ వీళ్ళు ఏమి ఇందులో వండట్లేదు.
బయట
అయితే గ్యాస్ పెట్టుకుని బయట వండుకుంటున్నారు, బయట అరేంజ్ చేసుకున్నారు వంటకైతే. ఇప్పుడు ఇక్కడైతే అసలు ఏమో వండట్లేదు. ఈ కిచెన్ అయితే ఓవరాల్ ఇలా ఉంది. ఇదైతే ఇంకో రూమ్ అనమాట. ఇంకో రూమ్ లోకి వెళ్ళిపోదాం. ఈ రూమ్ అయితే బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో వచ్చింది రూము. ఈ వాల్ అంతా బ్లూ కలర్ వచ్చి ఆపోజిట్ వాల్ ఏం పింక్ కలర్ వచ్చింది. ఈ కర్టెన్ చూసారా, నేను చెప్పాను కదా వైట్ అండ్ బ్రౌన్ కలర్ లోనే ఉంటాయి కర్టెన్ కాంబినేషన్ అంతా మొత్తం. పైన అయితే పిరమిడ్ ఉంది, అక్కడ కూడా చూసారా బుద్ధుడు బొమ్మ. పైన అయితే సీలింగ్ అయితే ఇలా వచ్చిందండి. సీలింగ్ అలా వచ్చింది మొత్తం డిజైన్ అయితేని. ఇదైతే పింక్ కలర్ వాల్ వచ్చింది పక్కకి. ఈ టైల్స్ అయితే బిస్కెట్ కలర్ టైల్స్ వచ్చినాయి. రూమ్స్ రెండు బిస్కెట్ కలర్ టైల్స్ వేయించారు. హాల్ కి డైనింగ్ హాల్ కి ప్యూర్ వైట్ అయితే వేయించారు. అలాగే బయటకు వచ్చేద్దాం రూమ్ లోంచి. ఇక్కడ అయితే చెప్పాను కదా కిచెన్ అరేంజ్ చేశారని బయట. ఈ బయటకు వచ్చేస్తే ఇక్కడికైతే గ్యాస్ పొయ్యి అయితే పెట్టారు.
మొత్తం అన్ని ఇంక ఇక్కడే అరేంజ్ చేసుకున్నారు. ఇంకా పప్పులు ఉప్పులు అన్ని ఇక్కడే పెట్టేసుకున్నారు అనమాట. వాటర్ బింది మొత్తం అన్ని ఇక్కడే అరేంజ్ చేసేసుకున్నారు. ఇదంతా పైన గురించి మెస్ దిగడం గురించి వీళ్ళకి వాన కట్ట ఇక్కడికి రావట్లేదు, అంత కంఫర్టబుల్ గా ఉందన్నమాట. ఇంకా గ్యాస్ ఇక్కడే పెట్టేసుకున్నారు, గిన్నెల స్టాండ్ కట్ట అన్ని. ఈ పక్కన అయితే మ్యాట్స్ వేసేసారు, ఇంకా వాన లోపలికి అసలు రావట్లేదు. ఇక్కడైతే గ్రైండర్ పెట్టుకున్నారు. ఇక్కడ కింద వచ్చిన టైల్స్ అయితే పార్కింగ్ టైల్స్ అంటండి. అవి ఏంటంటే కొంచెం వాటర్ పడినా త్వరగా జారదనమాట, కంఫర్టబుల్ గా ఉంటది. గమ్మున ఎక్కువ తిరిగే ప్లేస్ కదా అని ఇక్కడ ఇక్కడైతే గిన్నెలు కడుక్కోవడానికి గట్రా ఈజీగా పెట్టుకున్నారు. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఇక్కడైతే వాషింగ్ మిషన్ వచ్చింది. ఈ washing machine, fridge, dining table, sofa set ఇవన్నీ ఇంటికి వచ్చాకనే తీసుకున్నారండి నాలుగు అయితేని. ఇక్కడైతే వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చి చిన్న మిర్రర్ అరేంజ్ చేసుకున్నారు వాష్ బేసిన్ దగ్గర. ఈ పక్కన కొంచెం ఇదైతే వాష్రూమ్. వాష్రూమ్ లోపల టైల్స్ అయితే ఇలా వైట్ కలర్ లో వచ్చినాయండి టైల్స్ అయితే వాష్రూమ్ లోపల. ఇదే దీంట్లో షవర్ కూడా పెట్టించారు. ఇంక ఇక్కడ నుంచి బయటకు వస్తే ఈ చిన్న సందు వచ్చింది. ఈ సందులోకి ఇంకా ఇక్కడ వాష్రూమ్ వచ్చింది అనమాట. మొత్తం వాష్రూమ్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా వస్తే మనం స్టార్టింగ్ మెట్ల నుంచి పైకి ఎలా ఎంటర్ అయ్యామో ఇంకా ప్లేస్ దగ్గరికి అయితే వెళ్దాం. పైకి వెళ్దాం డాబా మీదకి ఎలా ఉందో చూపిస్తాను. డాబా మీదకి అయితే వచ్చేసాము.
పైన అయితే ఇలా ఉందండి మొత్తం. ఇంటికి అయితే వీళ్ళ పైన ఇలా కట్టుకోవడానికి వీళ్ళకైతే పదిహేడు లక్షలు అయిందంట మొత్తం వర్క్ అంతా కలిపి.
పైనుంచి ఇలా చూస్తుంటే వ్యూ భలే ఉంది మొక్కలతోని.
ఇదండి మా ఆడపడుచు గారి ఇల్లు అయితేని. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా కింద కామెంట్ చేయండి.